BJP operation NDA చేపడుతోందా? మీరు వింటున్నది నిజమే. బీజేపీ ఆపరేషన్ NDA చేపడుతుందా అంటే అవునని అంటున్నాయి జాతీయ రాజకీయ పరిణామాలు. బీజేపీ ఆపరేషన్ చేపట్టాల్సింది ఇండియా కూటమి పైన కదా, ఆయన వ్యూహం అలాగే ఉంటుంది కదా. బీజేపీ NDA కూటమిలోని తన భాగస్వామ్య పక్షాలపైనే ఆపరేషన్ ఎందుకు చేపడుతుంది అన్నది ఎవరికైనా సందేహం కలగవచ్చు. తాజాగా నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో మోడీ AmitShah బృందం ఇండియా కూటమి కంటే తక్షణం NDA కూటమిపైనే ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టాలని భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. దీనికో లెక్కుంది, దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏమిటి ఆ లెక్కలు, ఏమిటి ఆ కారణాలు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. అప్పుడు విషయం సమగ్రంగా అర్థమవుతుంది. రాజకీయాలను అవపోసన పట్టాలంటే చుట్టూ జరిగే పరిణామాలను కూడా అంతే అర్థం చేసుకోవాలి. మా వీడియోను చూసే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. మా jaano jaago tv లింకులు ఇతరులకు షేర్ చేయండి. మిత్రులారా, జాతీయ రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు ఇండియా కూటమి రోజు రోజుకు బలపడుతూ మోడీ సర్కార్కు చుక్కలు చూపిస్తుంటే, ఇండియా కూటమి నుంచి NDA కూటమికి, మరీ ముఖ్యంగా మోడీ ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తుంటే, మరోవైపు మోడీ స్వతహాగా తన NDA కూటమిలోని భాగస్వామ్య పక్షాల నుంచి కూడా అదే తరహా షాకులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే మోడీ AmitShah బృందం తాజా వ్యూహాన్ని పదును పెట్టినట్టు సమాచారం. అదే ఆపరేషన్ NDA, ఆపరేషన్ NDAలోని భాగస్వామ్య పక్షాలు. ఇది మోడీ AmitShah యొక్క తాజా ఆపరేషన్ అని రాజకీయ వర్గాల విశ్వసనీయ సమాచారం. NDA కూటమి మద్దతుతోనే మరీ ముఖ్యంగా మోడీ సర్కార్ కేంద్రంలో కొనసాగుతోంది. NDA బలంతోనే, NDAలోని భాగస్వామ్య పక్షాల బలంతోనే కదా కేంద్రంలో మోడీ సర్కార్ కొనసాగుతోంది. అలాంటి NDAలోని పార్టీలపై ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టి తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటారా మోడీ అన్నది సహజమైన ప్రశ్న ఎవరికైనా ఉత్పన్నమవుతుంది. అయితే రాజకీయ పరిణామాలను ఇక్కడ నిశితంగా పరిశీలించాలి.
మన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి స్వతహాగా 240 సీట్లు వచ్చాయి. మ్యాజిక్ ఫిగర్ 272 సీట్లు ఉండాలి. మ్యాజిక్ ఫిగర్ లేకపోవడంతో NDA భాగస్వామ్య పక్షాల మద్దతుతో మోడీ సర్కార్ ఏర్పాటైంది మూడోసారి. ఈ NDA యొక్క భాగస్వామ్య పక్షాల పార్టీల యొక్క బలము మొత్తంగా 292, 240 సీట్లు బీజేపీ అయితే దాదాపుగా 52 సీట్లు NDAలోని భాగస్వామ్య పక్ష పార్టీలవే అని చెప్పొచ్చు. అందులో మరీ ముఖ్యంగా భారీ సీట్లు TDP, JDU, ఇతర మన EKNath Shinde నాయకత్వంలోని శివసేన, ఇలా చిన్న చిన్న పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం NDA కూటమిలో ఉన్న TDP మాత్రము ఎట్టి పరిస్థితుల్లో బయటికి వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. ఎందుకంటే ఏపీకి కేటాయించే కేంద్ర బడ్జెట్లో ఏపీకి నిధులు కేటాయించే విషయంలో అన్యాయం జరిగిందని తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్న Chandrababu మాత్రము మోడీ సర్కారుకు మద్దతు విషయంలో ఉపసంహరించుకున్నట్టు కానీ వార్నింగ్ ఇస్తున్నట్టు కానీ ఎలాంటి ప్రకటన ఇంతవరకు జారీ చేయలేదు. దీన్ని బట్టి అంటే NDA కూటమిలో ఉన్న మోడీకి Chandrababu కు ఎలాంటి అండర్స్టాండింగ్ లోలోన ఉందో తర్వాత అంశం, కానీ ఎక్కడా కూడా ఈ TDP NDA నుంచి బయటికి వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. ఇదే విషయాన్ని ఇండియా కూటమిలోని పార్టీలు పదే పదే సవాల్ లేవనెత్తుతూ ఏపీకి అన్యాయం జరిగిన Chandrababu ఎందుకు మౌనంగా ఉన్నారన్న ప్రశ్న కూడా తెరపైకి తీసుకొస్తున్నాయి. అయితే Chandrababu బయటికి వెళ్ళారన్న గట్టి నమ్మకంతో ఉన్న మోడీ ఇక తనను చెడుగుడు ఆడుకుంటున్న బీహార్ ముఖ్యమంత్రి Nitish కుమార్పై దృష్టి పెట్టారు. ఎందుకంటే JDU తన రాష్ట్రానికి కేటాయించే నిధుల విషయంలో చాలా అసంతృప్తిగా ఉన్నారని తెలిసింది. మరీ ముఖ్యంగా బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం చేశారు Nitishkumar. కానీ మోడీ ఇవ్వట్లేదు, ప్యాకేజ్ ఇస్తామని ప్రకటించి భారీ ఎత్తున బీహార్కు నిధులు ప్రకటించింది. అదే సందర్భంలో కేంద్రంలో మంచి బెర్తులు అంటే క్యాబినెట్లో మంచి స్థానం కల్పించాలని కూడా నితీష్ ఆశించారు. అది జరగలేదు. లోక్సభ స్పీకర్ పోస్టు కూడా తనకు కావాలని Nitishkumar డిమాండ్ చేశారు. ఇదే తరహా డిమాండ్ను Chandrababu కూడా చేసినప్పటికీ ఈ ఇద్దరి డిమాండ్ను పట్టించుకొని మోడీ బీజేపీకి చెందిన ఓం బిర్లాకే మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చి ఈ రెండు పార్టీల నోరును అనూహ్యంగా ఊహించారు. అయితే ఇలా వరుస అవమానాలతో గుర్రుగా ఉన్న Nitishkumar గత కొంతకాలంగా NDA విషయంలో అంటి అంటనట్టు ఉన్నారని స్పష్టమవుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రుల నీతి ఆయోగ్ సమావేశానికి ఇండియా కూటమిలోని మమతా బెనర్జీ సైతం వెళ్ళినప్పటికీ బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న Nitishkumar NDAలో భాగస్వామి పక్షిగా ఉన్న మన Nitishkumar వెళ్ళలేదు. అదేవిధంగా NDA కూటమిలోని ప్రభుత్వంలో కార్యక్రమాల్లో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు చాలా దూరంగా ఉండటమే కాదు, బీహార్లో సైతం NDA ప్రభుత్వమే అమల్లో ఉంది. అంటే బీజేపీ Nitishkumar కాంబినేషన్లోని ప్రభుత్వమే అండగా అక్కడ నడుస్తోంది. అక్కడ కూడా JDU కానీ బీజేపీ నేతలు కానీ కలిసి కార్యక్రమాలు చేపట్టని పరిస్థితి ఇది. ఇదిలా ఉంటే మరోవైపు NDAలో భాగస్వామిగా ఉన్న LJP Lok JanShakti Party యొక్క చిరాగ్ పాస్వాన్ యొక్క పార్టీ కూడా, ఆ పార్టీ నుంచి కూడా మోడీ సర్కారుకు చుక్కలు ఎదురవుతున్నాయి. ఇటీవల జరిగిన దళిత రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ విషయంలో, క్రిమిలేయర్ విషయంలో గట్టి వార్నింగ్ ఇచ్చారు LJP అధినేత చిరాగ్ పాస్వాన్. ఇలాంటి పరిణామం అంటే గత 2 పర్యాయాలు 10 ఏళ్ల పాటు మోడీ సంపూర్ణ మెజార్టీతో ఏక చక్రాధిపత్యంతో సొంత నిర్ణయాలు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా సొంత నిర్ణయాలు నడిపిన మోడీకి ప్రస్తుత పరిణామాలు చాలా ఆటంకంగా మారుతున్నాయి. ఇటీవల 4 బిల్లులను ప్రవేశపెట్టిన మోడీ సర్కార్ ప్రతిపక్షాల యొక్క గట్టి వ్యతిరేకతతో పాటు స్వపక్షంలోని అంటే NDA భాగస్వామ్య పక్షంలోని పార్టీలను కూడా పార్టీల ఒత్తిడితో కూడా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. వక్ఫ్ బిల్లు కావచ్చు, అదేవిధంగా ఈ బ్రాడ్కాస్ట్ మీడియా చట్టం విషయం కావచ్చు, అంటే ఈ సోషల్ మీడియాను నియంత్రించే చట్టం విషయంలో కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్ విషయం కావచ్చు, లెటరల్ ఎంట్రీ యూపీఎస్సీలో లెటరల్ ఎంట్రీ అంశం గురించి కావచ్చు, ఇలా అనేక బిల్లుల విషయంలో వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఈ పరిణామాలను ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు మోడీ AmitShah బృందం. ఇది దాటాలంటే తామే బలపడాలి అని మోడీ AmitShah భావిస్తున్న సమాచారం. మరో 5 ఏళ్ల వరకు లోక్సభ ఎన్నికలు ఉండవు. అంటే ఒకవేళ ప్రభుత్వం కూలి అనిశ్చితి రాష్ట్రపతి పాలన వస్తే తప్ప, మళ్ళీ మధ్యంతర ఎన్నికలు వస్తే తప్ప మళ్ళా లోక్సభ ఎన్నికలు 5 ఏళ్ళకే జరిగే అవకాశం ఉంది. ఈలోపు బీజేపీకి స్వతహాగా బలం పెరిగే అవకాశం లేదు. అదే సందర్భంలో తాజాగా త్వరలో 4 రాష్ట్రాల ఎన్నికలు జరగనున్నాయి. ఈ 4 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా బీజేపీకి ప్రతికూల వాతావరణమే ఉంది. ఓటమియే ఎక్కువ చెందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఇప్పటికే జాతీయ మీడియా పలు పుంకాను పుంకానులు కథలు ప్రదర్శిస్తుంది. ఇదే జరిగితే 4 రాష్ట్రాల ఎన్నికల తర్వాత బీజేపీ పరిస్థితి, మరీ ముఖ్యంగా మోడీ సర్కార్ పరిస్థితి మరీ గడు పరిస్థితిగా తయారవుతుందన్నది బహిరంగంగా చర్చ సాగుతుంది. ఈ పరిణామాలు తలెత్తక ముందే తన బలము కాస్త 240 నుంచి 255, 260కు తెచ్చుకోవాలని మోడీ సర్కార్ వ్యూహాలు రచిస్తోంది. మోడీ సర్కార్ వ్యూహాలు రచిస్తే ఇండియాకు ఆపరేషన్ ఇండియా కూటమి పైన చేపడితే కానీ ఇండియా కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలు ఎట్టి పరిస్థితుల్లో మోడీ సర్కార్ను దించాలని బలమైన నిర్ణయంతో ఏకంగా ఐక్యంగా ముందుకు సాగుతున్నాయి. ఇండియా కూటమిలోని పక్షాలను ఇప్పటిప్పుడు చీల్చే అవకాశము మోడీకి లేదు. అయితే తన భాగస్వామి పక్షంగా ఉంటూ ఇండియా కూటమిలో ఉంటూ తమకు ఆటంకం కల్పిస్తున్న పార్టీలని టార్గెట్ చేస్తోంది బీజేపీ నాయకత్వం. ఇందులో మొదటి టార్గెట్ ఉంది Lok Janshakti Party, Chirag Paswan party. Chirag Paswan పార్టీకి 5 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆయన పలు అంశాల విషయంలో మోడీ సర్కారుకు మోకాలు అడుగుతున్నారు. ఇలా LJP అంటే లోక్ జనశక్తి పార్టీ నుంచి 5 మంది ఎంపీలను ఆపరేషన్ ఆకృతి ద్వారా తన వైపు తిప్పుకోవాలని చూస్తూనే JDU, Nitish కుమార్కు చెందిన JDU పార్టీలో 12 మంది ఎంపీలు ఉన్నారు. ఎంపీలలో 2 వర్గాలు ఉన్నాయని సమాచారం. ఒక వర్గం సెక్యులర్ వాదాన్ని వినిపిస్తుంటే మరో వర్గము ఆర్ఎస్ఎస్ వాదాన్ని గట్టిగా సమర్థిస్తుంది తెలుస్తుంది. ఈ చీలికను ఆసరా చేసుకొని తన వైపు ఆర్ఎస్ఎస్ వాదనను వినిపించే తన ఎంపీ గ్రూపును 12 మందిలో సగం మంది ఎంపీలను తన వైపు తిప్పుకోవాలని మోడీ, AmitShah ఇప్పటికే వ్యూహం రచించినట్టు సమాచారం. ఈ కారణం చేతనే బీహార్ ఎన్నికలు సమీపిస్తున్నప్పటికీ కూడా JDU బీజేపీ యొక్క ఐక్య కూటమి యొక్క ఈ అభ్యర్థుల ఎంపిక ఎంత డిక్లేర్ కాలేదు. అటు బీహార్ ముఖ్యమంత్రి Nitishkumar క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలతో మమేకమవుతుంటే ఆయనతో కలిసి ప్రయాణించకుండా బీజేపీ తన యొక్క అనుకూల శక్తులను ఏకం చేస్తూ తన పార్టీ అభివృద్ధిపైనే దృష్టి సారిస్తున్నట్టు సమాచారం. అంటే వచ్చే ఎన్నికలు, బీహార్లో వచ్చే ఎన్నికలు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా JDU బీజేపీ కలిసిపోయే పరిస్థితి ఉందా అంటే ఇప్పటిప్పుడే కూడా గట్టిగా చెప్పలేని పరిస్థితి. అదే సందర్భంలో తాజాగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు దగ్గరగా ఉండే ఐఎస్ అధికారులపైన ఈడీ రైడ్స్ జరుగుతున్నాయని, ఈడీ నుంచి పిలుపు వస్తుందని ఒక అంతర్గతంగా సమాచారం లీక్ అవుతుంది. ఇందులో వాస్తవం ఎంత అన్నది అధికారికంగా ప్రకటన రాకపోయినప్పటికీ ఇలా నితీష్ కుమార్ని నియంత్రించేందుకే ఈ చర్యలు జరుగుతున్నాయని రాజకీయ వర్గాలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Nitishkumar యొక్క పయనం NDA నుంచి బయటికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మోడీ ఆయన్ను నయాన భయాన దగ్గర తీసి అణచివేసే విషయంలో ఈ తరహా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు చూసుకుంటే మహారాష్ట్రలో కూడా అక్కడ EKNath Shinde నాయకత్వంలోని శివసేనకు అజిత్ పవార్ని కూడా మింగేయాలని మోడీ AmitShah బృందం స్కెచ్ రూపొందిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే సీట్ల కేటాయింపు విషయంలో అక్కడ కూడా తమకు కేటాయించే సీట్ల విషయంలో డిమాండ్తో ఉన్నాయని EKNath Shinde నాయకత్వంలో శివసేన, అజిత్ పవార్లోని నాయకత్వంలోని ఎన్సీపీ ఉన్నట్టు సమాచారం. EKNath Shinde నాయకత్వంలోని శివసేనకు 7 మంది ఎంపీల బలం ఉంది. ఇక Ajit Power నాయకత్వంలో ఒక ఎంపీ స్థానం ఆయనకు ఉంది. వీళ్ళు కూడా కేంద్రంలో బెర్తులు అంటే కేంద్ర కేబినెట్లో చోటు కల్పించే విషయంలో అసంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో తమకు సింహభాగము సీట్లు కేటాయించాలని ఈ రెండు పార్టీలు పట్టుబడుతున్నాయి. అయితే తాను మహారాష్ట్రలో పూర్తి స్థాయిలో అధికారం చేపట్టాలని భావిస్తున్న బీజేపీ వీళ్ళ యొక్క బెదిరింపులకు కూడా తలగకుండా వీళ్ళ ఎంపీలను ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా తన వైపు తిప్పుకుంటే ఇక సగం ఈ రెండు పార్టీలను ఖేల్ఖతం చేయొచ్చు అన్నది మోడీ AmitShah యొక్క వ్యూహరచనగా కనిపిస్తుంది. ఇలా మోడీ AmitShah బృందము ఆపరేషన్ ఇండియా చేపట్టకుండా ఆపరేషన్ NDA అని చేపడుతున్నట్టు రాజకీయ వర్గాల సమాచారం. అయితే ఈ పరిణామాలు మోడీకి అమిత్ షాకు ఎంతవరకు కలిసి వస్తాయి, బీజేపీ విజయానికి ఎంతవరకు దోహదపడతాయి అన్నది రాబో రాజకీయ పరిణామాలే మనకు స్పష్టం చేస్తాయి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా jaano jaago tvకి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.